మేడం నమస్తే. ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారిది కేసుల విచారణ, అది డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ కూడా మళ్ళీ మొదటి నుంచి మొదలు కాబోతుంది. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీ టూర్ అంటూ స్విట్జర్లాండ్, సింగపూరు, అలాగే లండన్ ఇలా వెళ్ళబోతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం? దీనికి ఆల్రెడీ కోర్టు కూడా పర్మిషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ నెల పదిహేడు అంటే రేపటి నుంచి వచ్చే నెల ఒకటో తారీఖు దాకా, జూన్ ఒకటో తారీఖు దాకా అయితే పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితిని?
ముఖ్యంగా డిశ్చార్జ్ పిటిషన్ అంటే ఒక పేషెంట్ డిశ్చార్జ్ వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ మొదటి నుంచి టెస్టులు చేస్తాను, మళ్ళీ మొదటి నుంచి ట్యాబ్లెట్ వాడాలా, మెడిసిన్ వాడాలా, సర్జరీ ఏంటి, ఎముకలు ఇరిగినాయా, కాళ్ళు ఇరిగినాయా, కడుపులో నొప్ప, కీళ్ళ వాపుల, ఇవన్నీ కూడా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్న తర్వాత మళ్ళీ కథ మొదటికి అనే పరిస్థితుల్లో ఈరోజు డిశ్చార్జ్ పిటిషన్ అండి. అంటే చివరాఖరులో ఉండే పిటిషన్ని మళ్ళీ అగైన్ రీఇన్వెస్టిగేషన్, లోతైన దర్యాప్తు అంటూ కూడా అక్కడ కూడా లేట్ ప్రాసెస్ జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే విషయం, ఒకటో తారీఖు వస్తాను అంటూ రేపు జంప్ అయిపోతున్న పరిస్థితి. దాని అర్థం ఏంటంటేనండి, ఒకటో తారీఖు నుంచి మళ్ళీ నాకు టికెట్లు అందలేదో ఇంకోటో ఇంకోటో అని పొడిగిచ్చేస్తాడు. రిజల్ట్ చూడడు. మరీ నాలుగు ఐదు అంటే మనం ఊరుకోం కదా. ఒకటి ఈ ఒక వన్ వీక్ టైం ఉన్నా సరే సిబిఐ ఇన్వెస్టిగేషన్లో వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు గురించి అక్కడ జరుగుతూ ఉండాలి. ఎందుకంటే ఇదేమన్నా స్కూల్ కాదు, సంక్రాంతి సెలవులు ఇచ్చేశారు, సిఐడి వాళ్ళకి సెలవులు ఉన్నాయి, సిబిఐ వాళ్ళకి సెలవులు ఉన్నాయి, ఇప్పుడు విచారణ చేయకూడదు, ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత చేయాలి, ఇదేం ఉండదండి. ఇప్పుడు రెగ్యులర్గా కోర్టుకు ఒకవేళ హాలిడేస్ ఉన్నా ఎమర్జెన్సీ కోర్టు రన్ అవుతుంది, లేకపోతే బెయిల్స్ ఎలా ఉండిపోతాయండి? కానీ ఎమర్జెన్సీ ఉంటుంది కదా, డిమాలిషను, డిస్పోజిషన్స్ కొన్ని ఉంటాయి. సో అదే మాదిరిగా సిబిఐ కూడా దర్యాప్తు ముమ్మరం చేసి అవినాష్ రెడ్డి గారిని ఇప్పుడు కస్టడీలోకి తీసుకొని ఆయన నోటి వాక్కు ద్వారా కొంత విలువైన విషయాలను సేకరించి ఆయన ఎవరికి కాల్ చేశారు ఆవిడని పిలిపించి ఆవిడ వాళ్ళ హస్బెండ్కి ఏ టైంకి చెప్పింది అంటే, కింద మేనిఫెస్టో రూపొందిస్తున్నప్పుడు పైనుంచి భారతి గారు పిలిచారు, జగన్ గారు వెళ్ళారు, వచ్చి కిందకొచ్చి Vivekananda Reddy is no more అని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే అజయ్ కల్లం రెడ్డి గారు ఇదే విషయాన్ని సిబిఐ దగ్గర దృష్టికి కూడా పెట్టారు. సో దాని ఆంతర్యం ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసు కీలక ఘట్టంకి వచ్చేసిందని, ఏ ఎయిట్తో ఆగిపోయిందని, ఏ నైన్ టెన్ని కనుక్కోలేకపోతున్నారంటూ సిబిఐ మీద మీలాంటి ప్రజలు, మాలాంటి న్యాయవాదులు కూడా నిందలు వేస్తుంటే సిబిఐ తనని తాను నిరూపించుకోవడం కోసం, ఏదైతే సీతాదేవి తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవడం కోసం అగ్నికి ఆహుతైపోయిందో అదే రకంగా ఈరోజు సిబిఐ సిబిఐ వాళ్ళ నిజాయితీ నిరూపించుకోవడం కోసం ఎత్తచ్చు కదా. ఒకప్పుడు అంటే ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రే కదా. ఏ ఎయిట్తో ఎందుకు బ్రేక్ వేశారు? నైన్ టెన్కి ఎప్పుడు వెళ్తారు? నైన్ టెన్ని కనీసం పిలిపించండి. ఎందుకని చెప్తున్నానంటే నైన్ టెన్ని పిలిపిస్తే ఏదైతే సిబిఐ ఇచ్చింది చూడండి పర్మిషన్, ఏది మీరు పక్క దేశానికి వెళ్ళొచ్చు పర్లేదని, ఇప్పుడు ఆపేస్తుందండి.
అంటే ఇక్కడ ఒక విషయం మేడం, మరి గతంలో చూస్తే కనుక ఈ రోజు పర్మిషన్ ఇవ్వడానికి నిన్న జరిగిన వాదనలో కూడా సిబిఐ ప్రధానంగా రేపిన ఆ అడ్డంకులు, దాంట్లో వాళ్ళు లేపిన క్వశ్చన్స్ ఏంటంటే కనుక రెండు వేల ఇరవై మార్చిలో ఒక్కసారి మాత్రమే వ్యక్తిగతంగా హాజరయ్యారు, తర్వాత నుంచి అన్ని వ్యక్తిగత హాజరు మినహాయింపుల వల్లే ఇంత జాప్యం జరుగుతుంది. సుప్రీంకోర్టు ఆదేశాల అనుసారం రేపటి నుంచి రెగ్యులర్ విచారణ ప్రారంభమవుతుంది, ఈ టైంలో మీరు ఇవ్వటం సరికాదు అని చెప్పి కోర్టు వారికి విన్నవించినా సరే కోర్టు పర్మిషన్ ఇచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే గడిచిన ఎప్పుడు పర్యటనలు చూసినా సరే రెగ్యులర్ విచారణ మొదలవుతుంది అనగానే విదేశీ పర్యటనలు పెట్టుకుంటున్నారు, ఎందువల్ల అంటారు మేడం ఇది?
పాపం ఎన్నిసార్లు వెళ్ళొచ్చారు సార్, మీరేమో అంత మాట అనేస్తున్నారు. పాపం ఈ మధ్యలో ఒకసారే కదా వెళ్ళారు, పిల్లల్ని చూసుకోవడానికి అన్నాడు. హరీష్ సాల్వే గారు మూడో పెళ్ళికి అటెండ్ అయ్యాడు. అక్కడే మా పవన్ కళ్యాణ్ గారు మూడో పెళ్లి చేసుకుంటే ఆయనకు నచ్చలేదు, కానీ మా లాయర్ గారు మూడో పెళ్ళికి మాత్రం అటెండ్ అయ్యాడు. ఎందుకంటే పాపం పవన్ కళ్యాణ్ గారిని అంటే ఎవరు పట్టించుకోరు, అదే ఒక న్యాయవాదిని అంటే ఎత్తి లోపలేస్తాడు, ఆయన బెయిల్ చూసేది ఈయనే కాబట్టి. సో ఈ రకంగా ప్రత్యేక దీవికి వెళ్ళాడు, అక్కడ కొంతమంది బ్యాంకర్లను కలిశారు అంటూ గతంలో రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన స్టేట్మెంట్. ఇప్పుడు ఆయన ఉండి ఎలక్షన్స్లో బిజీగా ఉండి ఈయన లండన్ ఎందుకు వెళ్తున్నారు, అక్కడ ఎవరెవరిని కలుస్తారు ఏంటి, ఇవన్నీ కొంచెం పట్టించుకోలేకపోయారు. మళ్ళీ ఇప్పుడు ఖాళీ అయిపోయారు కాబట్టి ఇక మళ్ళీ అగైన్ అగైన్ మళ్ళీ కంబ్యాక్ అండి, బాస్ is back అన్నట్టుగా. సో అదే రకంగా చూస్తే విచారణ బిగిన్ అవుతున్నప్పుడే పారిపోతాడు. దొంగ కూడా ఎప్పుడూ అంతేనండి, దొంగ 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 అని కేకలు పెడితే పరిగెట్టి పారిపోతాడు. ఇన్వెస్టిగేషను అనగానే పారిపోతాడు, పారిపోయేవాడే దొంగ. ధైర్యం ఉన్నోడు, నిజాయితీపరుడు నిలబడి సమాధానం చెప్పిపోతాడండి. ఈరోజు ఏ ఎయిట్తో ఆగిపోతుంది, సిబిఐ ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు అంటూ నిందలు వేస్తున్నా సరే సిబిఐ నిందల్ని దిగమింగుతుంది, కానీ తన నిజాయితీని నిరూపించుకొని దౌర్భాగ్య పరిస్థితికి వచ్చేసింది ఈరోజు. అంతా బాగుంటే ఈరోజు ఏదైతే సిద్ధార్థ లూథ్రా అనే అడ్వకేట్ని సునీతమ్మ పెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత లేదండి. సిబిఐ కరెక్ట్గా చేస్తుందో చేయదో, సిబిఐని కొనేస్తాడా, సిబిఐ అమ్ముడుపోతుందా, సిబిఐని భయపెడతాడా, రామ్ సింగ్ గారి మీద కేసు వేసి ఆయన సైతం హైకోర్టులో బెయిల్ తెచ్చుకుంటున్న పరిస్థితుల్లో ఈరోజు సాధారణ పౌరుడికేం రక్షణ ఉంటుందండి? అంటే తెలంగాణ హైకోర్టు ఒకసారి మొట్టికాయలు వేసిందండి సుప్రీంకోర్టు వారు. ఏమన్నారు, ఎందుకు సిబిఐ దర్యాప్తులో మీరు తలదూరుస్తున్నారు, తనకి ఒక స్వేచ్ఛ ఉంది కదా, తన స్వేచ్ఛతో తనని చేయనివ్వండి, మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు, వీళ్ళకి బెయిల్ ఇస్తున్నాను, వీళ్ళని తిరగనిచ్చేయండి. అరే బెయిల్ ఇచ్చి తిరగనిస్తే ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు ముందుకెళ్తుంది?
రెగ్యులర్గా ఇన్వెస్టిగేషన్ పిలిపించి ఆ రోజు ఏం జరిగింది, ఆ ముందు రోజు ఏం జరిగింది, మీరు మేనిఫెస్టో రూపొందించడానికి ముందు నుంచే ఎప్పుడు ప్రణాళిక పెట్టుకున్నారు, ఆ రోజు మేనిఫెస్టో జరుగుతుందని ఏ రోజు డిసైడ్ అయ్యారు, అదేమన్నా మంచి ముహూర్తమా, నాలుగున్నరకి ముహూర్తం ఏంటి, ఎవరు పెట్టారు, తిథులు వర్జాలేంటి, ఇవన్నీ కూడా అడుగుతారండి. వీటన్నిటికంటే మించి సిఎస్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ప్రామాణికంగా తీసుకుంటాం. దారిని పోయే దానే కాదు, నోటికి ఏదొస్తుంది మాట్లాడడానికి. సిబిఐ మా ఇంటికి కూడా వచ్చారండి, మాతో చిట్చాట్గా టీ కూడా తాగారన్న స్టేట్మెంట్ కూడా మీడియా ముఖంగా చెప్పిన ప్రబుద్ధులు వీళ్ళు. వీళ్ళు చంద్రబాబు గారి హయాం నుంచి ఉన్నవాళ్ళు. అంటే జగన్ గారు ముందుగానే చంద్రబాబు దగ్గర పనిచేసే వాళ్ళని వాళ్ళ మనుషులను వేసుకొని ఆయన సంతకాలు దొంగ సంతకాలు పెట్టించేసి ఆయన ఇరికించడం కోసం ముందు నుంచే ప్రణాళికగా ఉన్నాడా? ఒక నేరపూరితమైన కుట్రతో ఆయన ఇంటెన్షనల్గా కేసులు వేశారా? ఇవంతా కూడా దర్యాప్తులో తేలాల్సి ఉందండి. విచారణ అనగానే పారిపోతూ ఒకటో తారీఖు వస్తానంటే వస్తాడో రాడో, ఒకటి తర్వాత రాజేవుడో రెడ్డెవుడోనండి. అంటే వెళ్ళిపోయిన నిర్వాణ్ మోడ విజయమాల్యానే ఇంతవరకు పట్టుకురాలేరు. ఇదేమన్నా సింగం సినిమాలో సూర్య కాదండి ఇక్కడ తెసుకురావడానికి. సో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. వెళ్తే వస్తాడో రాడో తెలియదు, ఇక్కడ దర్యాప్తు ఆగిపోతుంది. ఒక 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 పెద్ద నాయకుడిని చంపేసిన హత్య కేసులో ముద్దాయిగా ఉన్నాడా, అనుమానితుడుగా ఉన్నాడా? అరే మీరు పిలిచి ఎంక్వైరీ చేస్తేనే కదా అనుమానితుడా, ముద్దాయా, కర్త, కర్మ, క్రియ అనేది తెలిసేది.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే మేడం, ఇక్కడ రెండు కే రెండు కేసులు అయితే ప్యారలల్గా ప్యారలల్గా రన్ అవుతున్నాయి. ఒకటి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు, మరొకటి వివేకానంద రెడ్డి హత్య కేసు. మరి ఈ రెండు కేసులు పునఃప్రారంభం ప్రారంభమైన సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి పర్యటన ఎలా చూడాలి అంటారు? ఇక్కడ చాలా తీవ్రంగా ఆలోచన ప్రతిపక్షాల నుంచి కానీ లేదంటే కనుక కొంతమంది లాయర్లు కానీ అబ్జెక్షన్ పెడుతుంది ఏంది అంటే కనుక దీంట్లో ఈ టైంలో ఇవ్వటం సరికాదు, తనకు పర్మిషన్ ఇవ్వటం సరికాదు అంటున్నారు. కానీ కోర్టు వారికి జగన్ తరపున లాయర్లు చెప్పింది ఏంటంటే ఏ రోజు బెయిల్ నిబంధనలను ఉల్లంఘించలేదు, మేము ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ కాంటాక్ట్ నెంబర్లు ఈమెయిల్స్ ఇచ్చాం కదా, దాంట్లో నిబంధనలను ఎక్కడ ఉల్లంఘించామంటూ వాళ్ళు ఇచ్చిన ఏదైతే స్టేట్మెంట్ ఉందో ఆ స్టేట్మెంట్కి కట్టుబడి కోర్టు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ టైంలో మరి జగన్మోహన్ రెడ్డి ఈ నిబంధనలు పాటించే అవకాశం ఉందంటారా?
సార్ నాకు తెలిసి ఒక శ్రీరామ్ దగ్గర శ్రీరామ్ చిట్ ఫండ్స్లో ఒకళ్ళు ఎవరన్నా లోన్ తీసుకున్నారనుకోండి, ఆ లోనోడు కట్టకపోతే ఎవరైతే షూరిటీ సంతకాలు పెడతారు చూడండి, వాళ్ళని ఎత్తి లోపలేసేస్తారు. ఈరోజు గౌరవ అడ్వకేట్లు వాళ్ళ వృత్తి ధర్మంగా వాళ్ళ క్లయింట్ని కాపాడడం కోసం మళ్ళీ తిరిగి వస్తాడు అని చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళ క్లయింట్ తిరిగి రాకపోతే ఈ అడ్వకేట్లను ఎత్తి లోపలేసేస్తారా? ఎందుకంటే తప్పించుకుంటున్న వాడు ఈరోజు అంత తేలికైన మనిషి కాదు. రాష్ట్రాన్ని ఐదేళ్లు విధ్వంసం చేసినటువంటి వ్యక్తి. ఈరోజు అతని ఇప్పుడు కేసు తీసుకున్నాక వాడు మర్డర్ చేసినోడైనా మానభంగం చేసుకున్నాడైనా మా ధర్మం మేము నిర్వహిస్తాం. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటేనండి, ప్రపంచానికి తెలియకముందే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అని తేల్చేసినటువంటి సిబిఐ వివేకానంద రెడ్డి హత్య కేసులో. మరి మీరే చెప్పారు మరి ఒక్కసారి ఒక్కసారి మీరు ఇన్వెస్టిగేషన్కి పిలిపిస్తే అతనికి ఎలా తెలుసు? అతనేమన్నా పాచికలేశాడా? పంచాంగం చూశాడా? మరి ఎలా ఇతను ఆ టైంకి చనిపోతాడని అతనికే తెలుసు. చంపించిన వాళ్ళు వీళ్ళ వాళ్ళ అని కొట్టుకు చూస్తుంటే ఈ స్కెచ్ అంతా నాకు ముందే తెలుసు అనడానికి అంటే మామూలుగా ఒక రైటర్కే తెలుస్తుందండి క్లైమాక్స్ సీన్ ఏముంటుందో, కథలో క్లైమాక్స్ సీన్ ఏముంటుందో రైటర్కే తెలుస్తుంది. ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి అప్పటికే తెలియదండి, ఎందుకంటే కథ రాసిన వాడికే తెలుసు. ఈ సృష్టికర్త, ఈ జగన్నాటక సృష్టికర్త ఈ జగన్ గారా అనే విషయాన్ని సిబిఐ కొంత డౌట్ పెట్టేసింది మనకి. అవును అవును ఇతనే ఇతనే అయ్యే అవకాశం. ఎందుకంటే తాడేపల్లి గూడెంలో సభలో కూడా పవన్ కళ్యాణ్ గారు తేల్చి చెప్పేశారు. చంద్రబాబు గారు అన్న ఓపెన్గా చెప్పలేరు, కొంచెం తటపడాయిచ్చి who killed బాబాయ్ అనే క్వశ్చన్ రేస్ చేస్తారు. కానీ ఆన్సర్, అద్భుతమైన ఆన్సర్ ఇచ్చినటువంటి తాడేపల్లి గూడెం సభలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నువ్వు చిన్న ఆయన్ని చంపించినావు జగన్, మీ చిన్న ఆయన నువ్వే స్వయంగా చంపించినావు, నీ చెల్లిని గోడకేసి కొట్టావు అని స్వయంగా చెప్పారు. అంటే అక్కడ ఏమవుతుందంటే రాష్ట్ర ప్రజలందరికీ they know the facts, వాళ్ళందరికీ ఫ్యాక్ట్స్ తెలుసు. వీటన్నిటికీ మా కొద్ది ఆలోచనకి అవకాశం కల్పించింది సిబిఐ. ఏమంటే ప్రపంచానికి తెలియకముందే జగన్ గారికి తెలుసు అని. సో మరి ఇంత ప్రాసెస్ ఇక్కడ జరుగుతుంది. అన్ని వేల వాయిదాలు ఇచ్చింది అక్రమాస్తుల కేసుల్లో. అందరూ అడుగుతున్నారు మూడో వాయిదాకి రాయకపోతే ఎక్స్పార్టీ డిగ్రీ అంటారు, అరెస్ట్ అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏంటండి అన్ని వాయిదాలు కట్టండి కాడు, అతనికేం ఎగ్జామ్షను? ఈరోజు ఇప్పుడు బైబిల్, భగవద్గీత, ఖురాన్ చదువుతున్న ప్రతి ఒక్కడికి రాజ్యాంగం కూడా తెలుసండి, గమనించండి. మేము అడుగుతాం, సార్ మూడో వాయిదాకి రాకపోతే ఇబ్బంది అవుతుంది, బెంగళూరు నుంచి మీరు రావాలి అంటే ప్రతి ఒక్కడు ఇదే అడుగుతున్నాడు. మర్డర్ కేసు సార్ ఇది పెద్ద కేసు, దీనికి బెయిల్ రాదంటే అదేంటండి, చంపినాన్ని ఒప్పుకున్నోడికే దిక్కులేదు. ఈరోజు నేను చంపానని చెప్పి ఒప్పుకున్నోడికే బెయిల్ ఇచ్చి బయటికి పంపిస్తున్నారు. ఈరోజు ఈరోజు మరి బెయిల్లోంచి బయటకు వచ్చినోడికి మళ్ళీ ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? అదేంటది బెయిల్ ఎందుకు రాదు? ఆయనకి రాలా అవినాష్ రెడ్డికి, వాళ్ళ ఆయనకి రాలా, బాగలేదని చెప్పండి ఏదో ఒకటి అని మమ్మల్ని నిలదీస్తున్నారు క్లయింట్స్. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది కదండి కేసులు ఎట్లా ఎట్లా జరుగుతున్నాయో, రాష్ట్ర ప్రజలు ఎలా చూస్తున్నారో. సో ఇటువంటి పరిస్థితుల్లో దయచేసి న్యాయస్థానాల మీద నమ్మకం కలిగి ఉండాలి రాష్ట్ర ప్రజలు. సిబిఐ వారు నమ్మ సిబిఐ వారిని కూడా నమ్మే పరిస్థితి లేని టైంలో ఇవాళ రోజు మీ నిజాయితీని హండ్రెడ్ పర్సెంట్ నిరూపించుకోవాలి. మీరు అరెస్టు చేయాలి, ఈ రకంగా ఎగ్జామ్షన్ ఇవ్వకూడదు. నిర్వాణ్ మోడీ విజయమాల్యలాగా తప్పించుకొని పోతారు. దయచేసి అతను తప్పించుకుంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న అప్పులకి, కార్పొరేషన్లో జరుగుతున్న తప్పులకి, ఈ వ్యవస్థలో ఇన్ని మార్పులకి సమాధానం చెప్పాల్సిన వ్యక్తి పారిపోతే దయచేసి ఆపవలసిన బాధ్యత సిబిఐకి ఉంటుందండి.
Thank you.